ఏదైతే ముంతా తుఫాను వచ్చినటువంటిది ఉందో గత 4 రోజులుగా, దీనిని ముందుగానే కనిపెట్టి తెలుసుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్లాన్ ప్రకారంగా మీరు చూసుకోండి. ఎప్పుడైనా సరే మనకు తుఫాను వచ్చిందంటే చెట్లు పడిపోయినా, కరెంటు స్తంభాలు పడిపోయినా, వైర్లు పడిపోయినా, ఈదిలో ఏ ఇబ్బంది వచ్చినా 3-4 రోజుల వరకు కూడా మనకు కరెంటే ఉండేది కాదు. ఆ చెట్లు నరికేటువంటి నాదుడు ఉండేవారు కాదు. వైర్లు తెగిపోతే కరెంటు వాటిని వెంటనే పూర్తి చేసేటువంటి నాదుడు ఉండేవారు కాదు. 3-4 రోజులు సుమారు తక్కువ లెక్కేసుకుంటే 3-4 రోజులు మంచినీరుకి ఇబ్బంది పడతాం, దారికి వెళ్ళటానికి ఇబ్బంది పడతాం, తర్వాత కరెంటుకి ఇబ్బంది పడతాం, అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి గతంలో చూశారు. కానీ వాళ్ళ వచ్చేటువంటి తుఫాన్ యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది ప్రజల మీద, ఇటు వ్యవసాయం మీద, పంటల మీద కానీ, రైతుల మీద కానీ, గ్రామాల్లో కానీ, ముఖ్యంగా పేద ప్రజలు, లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో వారందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పిన ఆలోచనతో ముందుగానే ప్రభుత్వ స్కూల్స్ అన్నింటిలో కూడా సెలవులు ప్రకటించి పిల్లలెవరూ కూడా పాఠశాలకు రాకుండా చేసి ఇవాళ మీలాగా లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళి ఇక్కడ మన కొవ్వూరులో ఉన్నటువంటి పిఎంఎం స్కూల్లో పెట్టారు. 3-4 రోజులుగా మీరు అక్కడే ఉన్నారు. చక్కగా మార్నింగ్ టిఫిన్ కానీ, భోజనం కానీ, పిల్లలకి బిస్కెట్లు కానీ, పాలు కానీ, సకల సౌకర్యాలు పెట్టి మెడికల్ క్యాంప్ కూడా అక్కడ పెట్టి ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా మీకు ఇబ్బంది లేకుండా డాక్టర్లు, మందులు, నర్సులు అందరినీ కూడా పెట్టి అక్కడ మీకు ఇబ్బంది లేకుండా చేసి ప్రభుత్వం ముందు చూపుతో మీకు చేసింది. మీరంతా అనుకుంటుంటారు ఏమనంటే ఇటువంటి తుఫాన్లు మేము ఎన్నో చూసాం, మా ఇల్లు విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతే కనుక మా ఇంట్లో వస్తువులు పోతాయి, మా గ్యాస్ బండ్లు పోతాయి అని ఒకళ్ళు, మా బట్టలు పోతాయి అని ఒకళ్ళు, మా ఇంట్లో వస్తువులు టీవీలు పట్టుకుపోతారని ఒకళ్ళు, లేకపోతే ఫ్యాన్లు పట్టుకుపోతారు అని భయపడ్డారు. కానీ మనం బాగుంటేనే కదా ఆ వస్తువులన్నింటిలో కూడా ఉండేది. మనం ఆరోగ్యంగా ఉండాలి, మన ప్రాణాలతో ఉండేది కదా అన్నీ చేసేది. కాబట్టి మీరంతా కూడా రానున్నప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి బలవంతంగా తీసుకెళ్ళి అక్కడ పెట్టి మీ దగ్గర వారిని ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్స్ని మీ ఇళ్ళకి వాటికి కాపలా పెట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది రండి అని చెప్తే మీరందరూ కూడా బయలుదేరి అక్కడికి రావటం జరిగింది. వచ్చినందుకు కానీ మీకు ఇక్కడ ఇబ్బంది లేకుండా పోలీసు వారు కూడా మీకు అండగా ఉండి ఇక్కడ ఎటువంటి దొంగతనాలు రాకుండా చూశారు. స్తంభం లేదంటే వెంటనే స్తంభం వేసిన పరిస్థితి ఉంది. నీరు ఇబ్బంది అవుతుంది, మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోండి. టౌన్లో చాలా చెట్లు పడిపోయినాయి. మన టౌన్లో కానీ చుట్టుపక్కల కానీ చెట్లు చాలా పడిపోయినాయి. మన శ్రీనివాసపురం కానీ ఇటంతా కూడా రైల్వే ట్రాక్ దగ్గర కానీ, లేకపోతే రైల్వే స్టేషన్ దగ్గర కానీ, ఊళ్ళో కానీ చెట్లు పడిపోతే వితిన్ అరగంట గంట కూడా పట్టలేదు ఒక్కో చెట్టును తొలగిస్తాక. అంటే ముందుగా ప్రభుత్వం మున్సిపాలిటీ సిబ్బందిని కానీ, పోలీసు వారిని కానీ, రెవెన్యూ సిబ్బందిని కానీ, ఇటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని కానీ అందరినూ కూడా పెట్టి ఇబ్బంది లేకుండా వితిన్ గంట అరగంటలోనే పెద్ద పెద్ద చెట్లు కూడా తొలగించి, కరెంటు వైర్లు లేకపోతే వెంటనే అతికిచ్చి, స్తంభాలు లేకపోతే వెంటనే కొత్త స్తంభాలు తీసుకొచ్చి చిరిగి పడిపోతే కనుక వేసి వెంటనే ఇవాళ ప్రజలందరికీ కూడా ఎవరు కూడా అరగంట గంట లోపే కరెంటు ప్రాబ్లం లేకుండా చేశారు. మీకు అక్కడ కరెంటు లేకుండా ఇబ్బంది పడతారేమని మీకు జనరేటర్ కూడా పెట్టారు స్కూల్లో. ఇవాళ ఇంట్లో మనం ఉంటే సాధారణంగా ఒక కొవ్వొత్తి వెలిగించుకు మనం ఉంటాం. అటువంటిది మీకు ఇవాళ అక్కడ దోమలు కొట్టుకోకుండా బల్లలేసి చక్కగా ఫ్యాన్లు పెట్టి మీకు ఇబ్బంది లేకుండా చేసి వాళ్ళ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మోదీ గారి సహకారంతో ఇవాళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందిని ముందుగానే తెలుసుకుని ఇబ్బంది లేకుండా చేయటం వాళ్ళు జయంగా పెట్టుకుని వాళ్ళు మీరు చేశారు.